పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మనిషి బుద్ధి ఒకేలా ఉండదు. మంచి బుద్ధి క్షణంలో చెడిపోవచ్చు. అలాగే చెడ్డ బుద్ధి కూడా ఏ కారణం లేకుండానే మంచిగా మారవచ్చు. దానికి ఉదాహరణగా నీకు ప్రసూనుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కథలోకి వెళ్లే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. కౌసంబీ నగరంలో ప్రసూనుడు ధనవంతుల కుటుంబంలోనే పుట్టాడు. కానీ అతని అదృష్టం బాగోలేక అతని వ్యాపారం దెబ్బతిని అప్పుల పాలై అతను తన భార్యను పిల్లలను కూడా పోషించుకోలేని పరిస్థితికి వచ్చాడు. అదే పట్టణంలో ఉండే పెద్ద వ్యాపారి దీపకుడు అనేవాడు ప్రసూనుడి పరిస్థితికి జాలిపడి తోటివాడనే దయతో అతన్ని తన ముఖ్యమైన గుమస్తాగా పెట్టుకుని చూసుకుంటూ వచ్చాడు. ఇలా ఉండగా ఒకరోజు దీపకుడి ఇంట్లో దొంగతనం జరిగింది. దీపకుడు తన పనివాళ్లలో ఒకణ్ణి అనుమానించి వాడితో నిజం చెప్పించడానికి బాగా కొట్టాడు. ఆ దెబ్బలకు వాడక్కడే చచ్చిపోయాడు. తన తప్పును దాచుకోవడానికి దీపకుడు తన కింద పనిచేసే మైనాకుడు అనేవాడి మీద హత్యానేరం వేశాడు. ఇదంతా జరిగినప్పుడు ప్రసూనుడు అక్కడే ఉన్నాడు. రాజుగారి భటులు వచ్చి మైనాకుణ్ణి పట్టుకుపోయారు. అతన్ని జైల్లో ఉంచినప్పుడు మైనాకుడు తాను తప్పు చేయలేదని, అదంతా కల్లారా చూసిన ప్రసూనుడికి ఆ విషయం తెలుసని అన్నాడు. తన భవిష్యత్తు ప్రసూనుడి సాక్ష్యం మీద ఆధారపడి ఉందని దీపకుడు తెలుసుకున్నాడు. అతను ప్రసూనుడితో తాను తప్పు చేయలేదని సాక్ష్యం చెప్తే అతనికి సొంత వ్యాపారం చేసుకోవడానికి సరిపోయే డబ్బు ఇస్తానని ఆశ చూపించాడు. అందుకు ప్రసూనుడు వెంటనే ఒప్పుకున్నాడు. అయినా ప్రసూనుడి మీద ఎందుకో దీపకుడికి నమ్మకం కలగలేదు. అతను ఒక పనివాడిని ప్రసూనుడి ఇంటికి పంపి వాడితో అతన్ని పరీక్ష చేయించాడు. ఆ పనివాడు ప్రసూనుడి దగ్గరికి వెళ్ళి, బాబు, మీరు మైనాకుడి మీద అబద్ధపు సాక్ష్యం చెబుతారా? అలా చేయడం పాపం కదా. పాపం మైనాకుడికి ఉరిశిక్ష పడితే అతని భార్య పిల్లలు ఏమవుతారు అన్నాడు. పాపపుణ్యాల మాట నాకెందుకు? దీపకుడు నా యజమాని. యజమాని మంచి కోరడం నా బాధ్యత. అంతేకాదు, నేను నా కుటుంబం సుఖంగా బతకాలంటే అబద్ధపు సాక్ష్యం చెప్పి తీరాలి. తనకు మాలిన ధర్మం ఉంటుందా అన్నాడు ప్రసూనుడు. పనివాడు వెళ్ళి ప్రసూనుడు ఇలా అన్నాడని చెప్పిన తర్వాత దీపకుడు సంతోషించాడు. మరుసటి రోజు రాత్రి దీపకుడు మరోసారి ప్రసూనుని జాగ్రత్త చేయాలనే ఉద్దేశంతో అతని ఇంటికి వెళ్ళాడు. లోపల మైనాకుడి భార్య ప్రసూనుడితో, నా భర్తను మీరే కాపాడాలి. ఆయన ఏ పాపం ఎరగడు. ఆయనకు ఏదైనా అయితే నేను నా పిల్లలు దిక్కులేని వాళ్ళమవుతాం అని చెప్పుకుంటుంది. ప్రసూనుడు ఏమంటాడోనని దీపకుడు బయటనే నిలబడి విన్నాడు. నన్ను క్షమించమ్మా, నేను దీపకుడి పనివాడిని. ఆయనకు మంచి జరిగితేనే నాకు మంచి జరుగుతుంది అన్నాడు ప్రసూనుడు.
ఆమె ప్రసూనుడిని తిట్టి తన దారిన తాను వెళ్ళిపోయింది. తరువాత దీపకుడు లోపలికి వెళ్ళి చాలా సంతోషంగా ప్రసూనుడిని మెచ్చుకున్నాడు. అతనికి ప్రసూనుడి మీద పూర్తిగా నమ్మకం కలిగింది. ఇది జరిగిన మరుసటి రోజు రాజుగారు మైనాకుడి మీద విచారణ చేశాడు. మైనాకుడు రాజుగారితో తాను తప్పు చేయలేదని, హత్య జరిగినప్పుడు ప్రసూనుడు అక్కడే ఉండి జరిగినది కల్లారా చూశాడని చెప్పుకున్నాడు. ప్రసూనుడిని సాక్ష్యం చెప్పమన్నారు. మహారాజా, హత్య చేసింది దీపకుడే. మైనాకుడికి ఆ హత్యతో ఎలాంటి సంబంధమూ లేదు అన్నాడు ప్రసూనుడు. వెంటనే దీపకుడు తన తప్పు ఒప్పుకున్నాడు. అతనికి ఉరిశిక్ష వేసి రాజు మైనాకుడిని విడుదల చేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ఈ ప్రసూనుడు మొదట అబద్ధపు సాక్ష్యం చెప్పడానికి ఎందుకు ఒప్పుకున్నాడు? యజమాని మీద భక్తితోనా? దీపకుడు తనకి ఇస్తానన్న సహాయం మీద ఆశతోనా? అలాంటి వాడు ఏ కారణం లేకుండా రాజు ముందు తన మనసు మార్చుకుని నిజం ఎందుకు చెప్పాడు? అతను నిజం చెప్పగానే దీపకుడు నేరం ఎందుకు ఒప్పుకున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రసూనుడు మనసు మార్చుకోలేదు. అతను పుట్టుకతోనే నిజాయితీపరుడని స్పష్టంగా తెలుస్తుంది. కాకపోతే దీపకుడు అతన్ని పరీక్షించడానికి తన పనివాడిని పంపాడు. అలాగే తాను మరోసారి అతనికి గట్టిగా చెప్పాలని బయలుదేరాడు. అయితే ప్రసూనుడు తాను నిజం చెప్పబోతున్న సంగతి దాచిపెట్టడానికి అనేక కారణాలున్నాయి. తాను నిజం చెప్తాడని తెలిస్తే దీపకుడు నేరం నుంచి తప్పించుకోవడానికి ఎన్ని దారులైనా తొక్కగలడు. అందుచేత దీపకుడికి తన మీద నమ్మకం కలిగేలా చేయడం చాలా అవసరం. అంతేకాదు, తాను నిజాయితీపరుడునని లోకానికి చాటాలన్న ఆలోచన అతనిలో లేదు. మైనాకుడి భార్యకు ఎలాగో సహాయం చేయబోతున్నప్పుడు ఆ మాట ముందుగా చెప్పడం వల్ల ఆమెకి ఎక్కువ మేలు జరగదు. ఇక దీపకుడు తన నేరాన్ని వెంటనే ఒప్పుకోవడానికి కారణం నిజం తెలిసిన ఇతర పనివాళ్లు ఉన్నారు. తాను పూర్తిగా నమ్మిన ప్రసూనుడే తనకు అనుకూలంగా సాక్ష్యం చెప్పనప్పుడు చిన్న పనివాళ్లు తనను కాపాడతారని అతనికి నమ్మకం లేకపోయింది. అందుచేత అతను నిజం ఒప్పుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.